ఈ తను తను శరీరం భావిస్తున్న వ్యక్తి ఏం చేస్తున్నాడు? తను తాను శరీరం అని భావిస్తున్నటువంటి వ్యక్తి ఏం చేస్తున్నాడు? సో రకరకాల కర్మలు చేస్తూ, అంటే ఈ శరీరాన్ని సూక్ష్మ స్థూల దేహాలు రెండింటిని వాడుకొని రకరకాల కర్మలు, అంటే తను తను శరీరంగా భావించుకొని రకరకాల కర్మలు చేసి ఆ కర్మల నుంచి వచ్చినటువంటి ధనంతో రకరకాలైనటువంటి ఇంద్రియ పదార్థాలని సంగ్రహించి వాటితో ఇంద్రియాలను భోగింపజేస్తున్నాడు. ఇంద్రియాలను భోగింపజేసి మనసులో పుట్టినటువంటి సుఖ దుఃఖాదుల్ని నాయి నేను సుఖంగా ఉన్నాను, నేను దుఃఖంగా ఉన్నాడు అని చెప్పి భావిస్తూ కూర్చున్నాడు. బ్రహ్మదేవుడు వంద సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఇంక సార్లే అని చెప్పేసి ఈ ఈ సూక్ష్మదేహం స్థూల దేహం రెండు ప్రకృతిలో కలిసిపోతే ఆ విద్యతో కూడినటువంటి ఈ జీవాత్మ మళ్ళీ కారణానుశేషంలోకి వెళ్తుంది. మళ్ళీ ఆయన శరీరం మళ్ళీ ఈసారి ఛాన్స్ ఇద్దామని చెప్పి శరీరం ఇవ్వగానే మళ్ళీ ఆయన ప్రకృతిని చూడంగానే మళ్ళీ స్టార్ట్ అవుతుంది అంట. ఇలా ఇక భగవంతుడి వైపు మళ్ళకుండా, ఈ జీవాత్మ భగవంతుడి వైపు మళ్ళకోకుండా వచ్చినటువంటి తనకు కలిగినటువంటి సూక్ష్మదేహం స్థూల దేహాలతో రకరకాల పనులు చేసి ధనాన్ని సంపాదించి దాంతో ఇంద్రియ పదార్థాలను సంగ్రహించి వాటితో ఇంద్రియాలను భోగింపజేసే వాడినే కర్మి అని అంటారు. ఫాస్ట్ చెప్తున్నానా?